ఓం నమః శివాయ, హరి ఓం. నమస్కారం, నేను మీ Amarrnaath gurujii. ఈరోజు మనం one hour one hour start చేస్తున్నాం ఈ యొక్క మెడిటేషన్. ఈ యొక్క మెడిటేషన్ కళ్ళు తీసుకొని చేసేటువంటి మెడిటేషన్. దీంట్లో చాలా ముఖ్యమైన అంశం ఏంటంటే మనం ఇది వశీకరణం కోసం చేస్తున్నాం, సరేనా? ఈ యొక్క వశీకరణం వన్ అవర్ కంటిన్యూగా ఉంటుంది, ఎక్కడ ఆపద్దు. ముఖ్యంగా మధ్య మధ్యలో నేను ఏదో ఒకటి చెప్తా, అలా ఫీల్ అవుతూ చేసుకోవాలా, అప్పుడే దీని ఒక సంపూర్ణ సారాంశం మనకి దొరికేది, సరేనా? గుర్తుంచుకోండి. నేను ఎక్కడైతే సర్వజనం అని చెప్తానో ఆ సర్వజనం చోట్లో మీరు మీ వారి పేరు చెప్పుకోవాలి. సర్వజనం అని ఎక్కడ చెప్పింటానో అక్కడ మీరు మీ వారి పేరు చెప్పుకోవాలి, గుర్తుంచుకోండి. సర్వజనం అని ఎక్కడ చెప్తానో అక్కడ మీరు మీ వారి పేరు చెప్పాలి, సరేనా? స్టార్ట్ చేద్దామా? ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్వం దర్శనం వీణానాదం గురువే నమః. నాకు నా గురువులు, మీకు నేనే గురువు. నాకొక్క నమస్కారం చేసుకోండి సంపూర్ణంగా. ఓ గురుదేవా, నన్ను సంపూర్ణంగా ఆశీర్వదించు, నేను అనుకున్న ఈ ఒక కార్యంని సంపూర్ణంగా సిద్ధి పొందేటట్టు ఆశీర్వదించు స్వామి దేవా నమో నమః అని చెప్పి బాగా చాలా సంతోషంగా చాలా నెమ్మదిగా హృదయపూర్వకంగా వేడుకొని మీరు ఈ యొక్క ప్రయాణాన్ని ప్రారంభించాలి. ఓం నమో సిద్ధి వినాయకాయ సర్వకార్యకర్త్రో సర్వవిఘ్నో ప్రశమనాయ సర్వరాజవశంకరణాయ సర్వజన సర్వస్త్రీ పురుషాకర్షణాయ శ్రీ ఓం స్వాహ. ఓం నమో సిద్ధి వినాయకాయ సర్వకార్యకర్త్రో సర్వవిఘ్నో ప్రశమనాయ సర్వరాజవశంకరణాయ సర్వజన సర్వస్త్రీ పురుషాకర్షణాయ శ్రీ ఓం స్వాహ. ఓం నమో సిద్ధి వినాయకాయ సర్వకార్యకర్త్రో సర్వవిఘ్నో ప్రశమనాయ సర్వరాజవశంకరణాయ సర్వజన సర్వస్త్రీ పురుషాకర్షణాయ శ్రీ ఓం స్వాహ. హరి ఓం. సర్వజనం సర్వజనం. ఇక్కడ రెండు సార్లు మీ వాళ్ళ పేరు చెప్పుకోవాలా, ఎవరినైతే మీరు వశం చేయాలనుకుంటున్నారో. ఇక్కడ నేను రెండు సార్లు సర్వజనం అని చెప్తే అక్కడ రెండు సార్లు సర్వజనం. మళ్ళీ కులం, సర్వకులం అని చెప్తా, అప్పుడు అక్కడ వాళ్ళ కులం చెప్పుకోవాలి. సర్వజనం సర్వకులం సర్వజనం సర్వకులం. ఓం నమో సిద్ధి వినాయకాయ సర్వకార్యకర్త్రో సర్వవిఘ్నో ప్రశమనాయ సర్వరాజవశంకరణాయ సర్వజన సర్వస్త్రీ పురుషాకర్షణాయ శ్రీ ఓం స్వాహ. ఓం నమో సిద్ధి వినాయకాయ సర్వకార్యకర్త్రో సర్వవిఘ్నో ప్రశమనాయ సర్వరాజవశంకరణాయ సర్వజన సర్వస్త్రీ పురుషాకర్షణాయ శ్రీ ఓం స్వాహ. ఓం నమో సిద్ధి వినాయకాయ సర్వకార్యకర్త్రో సర్వవిఘ్నో ప్రశమనాయ సర్వజన సర్వస్త్రీ పురుషాకర్షణాయ శ్రీ ఓం స్వాహ.
సర్వజనం సర్వకులం సర్వజనం సర్వకులం. ఓం నమో సిద్ధి వినాయకాయ సర్వకార్యకర్త్రో సర్వవిఘ్నో ప్రశమనాయ సర్వరాజవశంకరణాయ సర్వజన సర్వస్త్రీ పురుషాకర్షణాయ శ్రీ ఓం స్వాహ. సర్వజనం సర్వకులం సర్వజనం సర్వకులం. ఓం నమో సిద్ధి వినాయకాయ సర్వకార్యకర్తృ సర్వవిఘ్నో ప్రశమనాయ సర్వరాజవశంకరణాయ సర్వజన సర్వస్త్రీ పురుషాకర్షణాయ శ్రీ ఓం స్వాహ. సర్వజనం సర్వకులం సర్వజనం సర్వకులం. ఓం నమో సిద్ధి వినాయకాయ సర్వకార్యకర్త్రో సర్వవిఘ్నో ప్రశమనాయ సర్వరాజవశంకరణాయ సర్వజన సర్వస్త్రీ పురుషాకర్షణాయ స్త్రీ ఓం స్వాహ. సర్వజనం సర్వకులం సర్వజనం సర్వకులం. ఓం నమో సిద్ధి వినాయకాయ సర్వకార్యకర్త్రో సర్వవిఘ్నో ప్రశమనాయ సర్వజనం సర్వకులం. ఓం నమో సిద్ధి వినాయకాయ సర్వకార్యకర్త్రో సర్వవిఘ్నో ప్రశమనాయ సర్వజనం సర్వరాజవశంకరణాయ సర్వజన సర్వస్త్రీ పురుషాకర్షణాయ శ్రీ ఓం స్వాహ. సర్వజనం సర్వకులం సర్వజనం సర్వకులం సర్వజనం సర్వకులం. ఇప్పుడు నేను చెప్పే కొన్ని మాటల్ని మీరు నా జతలో చెప్పాలి.
హే పరమాత్మ, మహాగణపతి, ఈశ్వర, కామదేవ, కాళికాదేవి, స్వప్నవరాహిదేవి, శ్రీకృష్ణ, సర్వదేవతాభ్యో నమః. నేను చేస్తున్న ఈ ప్రయాణంలో, ఈ యొక్క ప్రయోగంలో మీ అందరి హస్తం ఉండి మీ అందరి ఆశీర్వాదంతో నేను చేస్తున్న ఈ యొక్క వశీకరణ క్రియని సంపూర్ణంగా సిద్ధి పొందించండి స్వామి, సిద్ధి పొందించండి, సిద్ధి పొందించండి అని చెప్పి సంపూర్ణంగా వేడుకోవాలి. ఎంత సంతోషముగా నిండు హృదయంతో నేనేదో చెప్పినానని మీరు మాన్యువల్గా చేయకుండా సంతోషంగా హాయిగా వేడుకోండి. అలాగే ఇప్పుడు మిమ్మల్ని విడిచిపెట్టిపోయిన మీ ప్రేమికుల్ని ఆ ఫోటోలో ఉన్నట్టుగా భావించి ఆ ఫోటోని చూస్తూ చెప్పాల మీరు, హే ప్రియా, నువ్వు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేదు, నాతోనే ఉన్నావు. ఆ ఒక్క విషయాన్ని నువ్వు నమ్ము, నేను నమ్మినా. నువ్వు నాతోనే ఉన్నావు, నువ్వు నా ఒక సొంతం, నా హృదయంలో నువ్వు బందీగా ఉన్నావు. వస్తున్నావు, నువ్వు నాతో వస్తున్నావు, నాతోనే ఉన్నావు. హాయిగా మనమిద్దరూ ఈ ప్రపంచాన్ని వదిలి పైనున్న ఏడేడు పద్నాలుగు లోకాలని విహరిస్తూ హాయిగా ఎగిరిపోతున్నాం. గుర్తుంచుకో, నువ్వు నాది, నువ్వు నాది, నేను నీ జతలో ఉన్నా. నువ్వు నేను ఒకటే, మనం వేరు కాలేదు. మన ఆత్మ ఒకటే, మన ఆత్మ ఒక్కటే. శరీరాలు రెండైండొచ్చు, శరీరం ఇప్పుడు దూరంగా ఉండొచ్చు, కానీ మన ఆత్మలు దగ్గరున్నాయి, ఇప్పుడు ఇక్కడున్నాయి, ఇప్పుడు ఇక్కడున్నాయి. కాబట్టి నువ్వు నాతోనే ఉన్నావు ప్రియా. ఎప్పటికీ నువ్వు నా దగ్గర ఇంకా విడిపోయినావని నేను అనుకోవట్లేదు, నేను అనుకోవట్లేదు. నేను చాలా సంతోషంగా ఉన్నా. నువ్వు ఉన్నావు, నేనున్నా, నువ్వు ఉన్నావు, నేనున్నా, నువ్వు ఉన్నావు, నేనున్నాం. మనమిద్దరూ కలిసి ఈ యొక్క పెద్ద మహల్లో మనమెంతో సంతోషంగా ఉన్నాం. అందుకని ఆ భగవంతునికి చేతులు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటున్నాం. ఇప్పుడు మీరు ఏమున్నారో మీ యొక్క దృష్టి మొత్తం మీ యొక్క ప్రేమికుల మీద ఉంచుకొని నేను చెప్పేటువంటి ఈ యొక్క మంత్రాల్ని మీరు కూడా చెప్పడానికి ప్రయత్నించాలి. అలాగే మీ యొక్క ప్రేమికులు మీ జతలో ఉన్నారని తెలుసుకొని మీ జతలోనే ఉన్నారు, సంతోషంగా ఉన్నారు అనే ఒక సంతోషమైన మనోభావనతో ఈ యొక్క ధ్యానం చేయాల్సింది. అలా చేసినట్లయితే మీ యొక్క మనస్సులోని ఇంకా ఆత్మ బయలుదేరి వాళ్ళ ఆత్మకు సందేశం ఇస్తుంది. ఆ ఒక్క సందేశం వాళ్ళ ఆత్మకు చేరుకున్న వెంటనే వాళ్ళ ఆత్మ ఇటువైపుకి వాళ్ళని లాగుతుంది. ఎటువంటి కఠినమైన విషయం కానీ ఆత్మకుండేంత బలం ఇంకెవ్వరికి లేదు. కాబట్టి మనము పూర్తి స్థాయిలో నమ్మి ఈ యొక్క మంత్రజపం ప్రారంభిస్తాం. ఓం ద్రం ద్రవిణిబాణాయ నమః. ద్రీం సంక్షోభనబాణాయ నమః. క్లీం ఆకర్షణబాణాయ నమః. బ్లూం వశీకరణబాణాయ నమః. సం సమ్మోహనబాణాయ నమః. బ్లూం వశీకరణబాణాయ నమః. సం సమ్మోహనబాణాయ నమః. సర్వజనం సర్వకులం సర్వజనం సర్వకులం. ఓం హ్రీం నమో భగవతే ముఖకమలవాసిని సర్వజనమోహిని స్త్రీవశ్య పురుషవశ్య సర్వజనం త్యాకరి త్రైలోక్యమోహిని. ఓం క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం దక్షిణే కాళికే క్రీం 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 హ్రీం హ్రీం స్వాహా. సర్వజనం సర్వకులం సర్వజనం సర్వకులం. ఓం నమో భగవతి ముఖకమలవాసిని సర్వజనమోహిని స్త్రీవశ్య పురుషవశ్య సర్వజనం త్యాకరి త్రైలోక్యమోహిని. ఓం క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం దక్షిణే కాళికే క్రీం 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 హ్రీం హ్రీం స్వాహా. ఓం నమో భగవతి ముఖకమలవాసిని సర్వజనమోహిని స్త్రీవశ్య పురుషవశ్య సర్వజనం త్యాకరి త్రైలోక్యమోహిని. ఓం క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం దక్షిణే కాళికే క్రీం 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 హ్రీం హ్రీం స్వాహా. సర్వజనం సర్వకులం. ఓం నమో భగవతి ముఖకమలవాసిని మోహిని శ్రీవశ్య పురుషవశ్య సర్వజనం త్యాకరీ త్రైలోక్యమోహిని. ఓం క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం దక్షిణే కాళికే క్రీం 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 హ్రీం హ్రీం స్వాహ. సర్వజనం సర్వకులం. ఓం నమో భగవతే ముఖకమలవాసిని సర్వజనమోహిని స్త్రీవశ్య పురుషవశ్య సర్వజనం త్యాకరి త్రైలోక్యమోహిని. ఓం క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం దక్షిణే కాళికే క్రీం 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 హ్రీం హ్రీం స్వాహ. ఓం నమో భగవతే ముఖకమలవాసిని సర్వజనమోహిని శ్రీవశ్య పురుషవశ్య సర్వజనం త్యాకరి త్రైలోక్యమోహిని. ఓం క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం దక్షిణే కాళికే క్రీం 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 హ్రీం హ్రీం స్వాహ. ఓం నమో భగవతే ముఖకమలవాసిని సర్వజనమోహిని స్త్రీవశ్య పురుషవశ్య సర్వజనం త్యాకరి త్రైలోక్యమోహిని. ఓం క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం దక్షిణే కాళికే క్రీం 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 హ్రీం హ్రీం స్వాహ. ఓం నమో భగవతే ముఖకమలవాసిని సర్వజనమోహిని స్త్రీవశ్య పురుషవశ్య సర్వజనం త్యాకరి త్రైలోక్యమోహిని. ఓం క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం దక్షిణే కాళికే క్రీం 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 హ్రీం హ్రీం స్వాహ. సర్వజనం సర్వకులం సర్వజనం సర్వకులం. సర్వజనం సర్వకులం. ఓం ద్రవిణి బాణాయ నమః. ద్రీం సంక్షోభన బాణాయ నమః. క్లీం ఆకర్షణ బాణాయ నమః. బ్లుం వశీకరణ బాణాయ నమః. సం సమ్మోహన బాణాయ నమః. సర్వజనం సర్వకులం సర్వజనం సర్వకులం సర్వజనం సర్వకులం సర్వజనం సర్వకులం. ఓం ద్రాం ద్రవిణి బాణాయ నమః.